నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. అయితే ముందుగా చిన్న మనవి, యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీకు నచ్చితే వేరొకరికి షేర్ చేయండి. షేర్ చేసినందువలన మరి అనేకులు చూడగలుగుతారు. మరి ప్రాముఖ్యంగా అన్యులకి విషయాలు తెలియచేయాలని నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా మాట్లాడటం జరుగుతుంది. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించి అనేకులకు షేర్ చేయాలని మనం చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, మరి చెప్పబోచున్నటువంటి చక్కనైనటువంటి మాటలు మనం ఇక్కడ చూసుకుందాం. లూకా సువార్త 21వ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చూసుకుందాం. అవి ఏమిటంటే, మరి 16, 17 వచనాల్లో కొన్ని మాటలు మనం రాయబడి ఉన్నాయి. 16, 17, 18, 19. తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు. వారు మీలో కొందరిని చంపింతురు. నా నామము నిమిత్తం మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు. కానీ మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ చెప్పబడుచున్నటువంటి ఒక మాట ఏంటంటే, తల్లిదండ్రుల చేతను సహోదరుల చేతను అంటే మిమ్మల్ని కన్నటువంటి తల్లిదండ్రులు, ఈ లోక సంబంధమైన తల్లిదండ్రుల చేతను, అలాగే ఈ లోక సంబంధమైనటువంటి సహోదరి సహోదరుల చేతను, అలాగే ఈ లోక సంబంధమైనటువంటి బంధువుల చేతను, అలాగే స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు. దేనికంటే అన్యాయానికి అప్పగించబడతారు. అన్యాయం అంటే అపవిత్రాత్మలకు అప్పగించబడతారు. అలాగనే అబద్ధమునకు కర్త అయినటువంటి వాడికి కూడా మీరు అప్పగించబడతారు. కనుక అబద్ధ సాక్ష్యం చెప్పమని కూడా మీరు మిమ్మల్ని కోరి అప్పగిస్తూ ఉంటారు. అంతేకాదు, అబద్ధమునకు జనకుడైనటువంటి వాడికి మిమ్మల్ని అప్పగిస్తారు. కనుక ఇక్కడ ఆ మాట స్పష్టంగా యేసు ప్రభు వారే తెలియచేస్తూ ఏమంటున్నారంటే, వారు మీలో కొందరిని చంపింతురు. శారీరకంగా చంపకపోవచ్చు, కానీ శారీరకముగా లేనిపోని అనేకమైనటువంటి మాటల చేతను, చేష్టల చేతను, కల్పితమైనటువంటి మాటల చేతను నరహత్య చేస్తూ ఉంటారు. దానినే మీరు నరహత్య చేయవద్దు అని యేసు ప్రభు వారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకు ఉదాహరణగా చూడండి, నిర్గమకాండం 19వ అధ్యాయంలో మాట మనకు తెలియచేయబడుతుంది. అక్కడ ఏం చెప్పబడుతుందంటే, మీరు నరహత్య చేయవద్దు అని స్పష్టంగా మనకి తెలియజేయబడుతుంది. నరహత్య అంటే అర్థం ఏంటంటే, సూటుపోటు మాటలతోనూ, లేనిపోని కపటమైనటువంటి కపటోపాయములతోనూ, కొండెములాడు నాలుకలతోనూ వారి మీద లేనిపోయినటువంటి అపవిత్రమైనటువంటి మాటలను పలికి, నువ్వు అలాంటి వాడువు, ఇలాంటి వాడువు, అలాంటి దానువు, ఇలాంటి దానివని లేనిపోయినటువంటి కల్పితమైనటువంటి మాటలను పలుకుట చేత వారు ఏమవుతారంటే హత్య చేయబడతారు. ఎలాగా? నరహత్య. ఏ విధంగా? శారీరకంగా వారు చనిపోకపోవచ్చు, ఆత్మీయంగా చనిపోతారు, మానసికంగా చచ్చిన వారై ఉంటారు. అందుకే అంటున్నాడు ఎఫెసీ పత్రిక, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా అని క్రీస్తు మరి అపోస్తలుడైనటువంటి పౌలు ద్వారా మనకి ఆ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. మీరు మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా ఆయన మిమ్మల్ని బ్రతికించెను అని చెప్పేసి స్పష్టంగా మనకు తెలియజేయబడుతుంది. కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అలాంటి హత్య మనం చేయకూడదు, చేయటానికి మనం ఒత్తాసు పలకకూడదు, అంతే దానికి బలపరచకూడదు. ఎవరైనా అటువంటి తలంపులతో ఉంటే వారిని మనం ఏం చేయాలంటే, అబ్బాయి ఈ మాటలు మంచివి కాదు అని మనం వారిని హెచ్చరించాలి. ఈ విషయాన్ని గమనించండి. మరొక మాట అక్కడ చెప్పబడుతుంది ఏమిటంటే, నా నామము నిమిత్తం మీరు మనుష్యులందరి చేత ద్వేషింపబడుదురు. ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముకున్నారో వారు ఏమవుతారంటే అనేకుల చేత హింసింపబడతారు. ఒకప్పుడు నన్ను కూడా ఒక పంతులే స్వయంగా నన్ను అడిగి ఉన్నాడు. ఏమంటే, నువ్వు తోకలుడు కదా అన్నాడు. ఓకే, నేను సైలెంట్ అయిపోయాను, ఆయనతో డిస్కషన్ చేయలేదు. చర్చికి వెళ్ళాను, అట్నుంచి వచ్చాను, పంతులను కూర్చోబెట్టాను, టీ ఇచ్చాను, టీ తాగాడు. అయ్యా ఉదయం ఏదో డైలాగ్ వాడారు కదా, మరొకసారి చెప్తారా అన్నాడు. ఆహా చెప్పను, పర్లేదు చెప్పండి, నేను ఏం బాధపడినాను కానీ నవ్వుతూ మాట్లాడాను. నవ్వుతూ ఆయన చేత చెప్పించాను. ఏంటంటే, అయ్యా దేవతలందరిలోనూ దేవుళ్ళందరిలోనూ తోక ఎవరికి ఉందో మీరు ఒకసారి చెప్పండి అని అడిగేసరికి ఆయన నోటంటే చెప్పలేక చెప్పలేక ఏమన్నాడంటే, యేసు ప్రభువుకి లేదు కానీ ఆంజనేయుడికి ఉందన్నాడు. ఓకే చాలు నాకు సమాధానం అన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆయన నోటి వెంబడే సమాధానం రప్పించాను. అంటే యేసు తోకలుడు కాదు, ఆయనకి తోకలేదు. మరి తోకలలో అనవసరం పనేమొచ్చింది? అలా అంటే వీళ్ళేమవుతారు? యేసుని నమ్ముకున్న వారందరూ హట్ అవుతారా లేదా? ఈ విషయాన్ని మనం గమనించాలి. కనుక ఆయన నామము నిమిత్తం, అంటే దేవుని యొక్క యేసు ప్రభు యొక్క నామము నిమిత్తం మీరు మనుషులందరి చేత కూడా ద్వేషింపబడతారు. అందుకే దుష్టులతో కూడి దుష్టుల ఆలోచన చొప్పున నడుచుకొనక, అపహాసకులు కూర్చుండి చోటన కూర్చుండగా, పాపుల మార్గమున నిలువక, అని చెప్పి ఎందుకు చెప్తున్నాడంటే, పాపులతో సహవాసం చేసిన, అపహాసకులతో సహవాసం చేసిన, దుష్టులతో సహవాసం చేసిన నువ్వు దేవునికి దూరముగా ఉంటావు. కనుక ఎందుకంటే నిన్ను హేళన చేస్తారు, నీ మనస్సు ఆటోమేటిక్గా అతలకుతలమై దేవునికి దూరం అవుద్ది. నువ్వు దగ్గరగా ఉంటావు కానీ నీ మనస్సు దేవునికి దూరం అయిపోతుంది. కనుక ఆ రీతిగా ఎప్పుడు కూడా దేవునికి దూరం అవ్వకుండా ఉండాలంటే దుష్టులతోనూ సాంగత్యం చేయకూడదు, పాపులతో సాంగత్యం చేయకూడదు, అపహాసకులతో సాంగత్యం చేయకూడదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇంకో మాట చూపించి దేవుని చిత్తాన్ని బట్టి నేను ముగించడానికి ట్రై చేస్తాను. కానీ మీ తల వెంట్రుకలలో ఒక్కటైనను నశింపదు. అంటే తల వెంట్రుకలు అంటే ఎక్కడికో వెళ్ళిపోవసరం లేదు. ఈ జుట్టు మీద ఉన్నటువంటి వెంట్రుకలలో ఒక్కటైనా కూడా అటువంటి క్రియలు వచ్చినప్పుడు ఒక్కటి కూడా నశించదు. నశించడం అంటే ఆ వెంట్రుక ప్రాణం ఉండదని మనం అనుకుంటాం, కానీ వెంట్రుక కూడా ప్రాణం ఉంటుంది. ప్రాణం ఉండబట్టి అది పైకి ఎగురుతూ ఉంది, ఒకటి పెరుగుతూ ఉంది. మనం కట్ చేస్తూ ఉంటే అది పెరుగుతూనే ఉంటుంది. అందుకే అందులో కూడా ప్రాణం ఉన్నదనే విషయాన్ని మనం గమనించాలి. కనుక అందులో ఒక్కటి కూడా మరణించదు. అంటే అది నశింపదు అంటే ప్రాణం పోదు, ఒక్కటి కూడా చచ్చిపోదు, దానిని ఎవరు తీయలేరు అని అర్థం అనమాట. ఇక మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు. ఎప్పుడైతే మీరు ఓపిక పట్టి సహనము కలిగి సహిస్తారో, ఓర్చుకుంటారో, అప్పుడు మీ ప్రాణాలని మీరు దక్కించుకోగలుగుతారు. లేదంటే మీ ప్రాణం మీ దగ్గర ఉండదు. ఆ దుష్టుడు ఎలా చెప్తే అలా అయిపోతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఈ మాటలు బాగా గ్రహించాలి. ఏం చేతనంటే తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అపవాది తంత్రములకు అప్పగింపబడతారు. అయితే వారు మీలో కొందరిని చంపేస్తారు, నరహత్య చేస్తారు. ఈ రోజున చాలామంది పాస్టర్లు పాపం తమ ప్రాణాలని హతసాక్షిగా పెడుతూ ఉన్నారు. మీరు చూసే ఉంటారు, చూడకుండా లేదు. ఈ మధ్యకాలంలో మణిపూర్ రాష్ట్రం, అలాగే ఆంధ్ర, తెలంగాణ, ఇలా చెప్పుకు వెళ్తే అనేక ప్రాంతాల్లో, యావత్ భారతదేశమే కదా ప్రపంచ దేశాలలో దేవుని ప్రజలను హతమారుస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి ప్రియమైన దేవుని సంఘమా. అంతేకాదు, వారు మీలో కొందరిని చంపుతారు, ఇది జరుగుతుంది. నా నామం అంటే దేవుని యొక్క నామం నిమిత్తం మనుషులందరి చేత కూడా ఏమవుతుందంటే ద్వేషింపబడుతూ ఉన్నారు. అయితే మీ తల వెంట్రుకలో ఒకటైనా నశింపదు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు. ఎప్పుడైతే మీరు ఓర్పు కలిగి, సహనము కలిగి, సందేహించకుండా నిక్కచ్చిగా దేవుని వైపు చూస్తారో, ప్రభువా నీవు తప్ప నాకు ఇంకెవరూ లేరు, నా సమస్త అధికారము నీది, నీ అధికారం కింద నేను తల వంచి ఓర్చుకుంటూ, సహిస్తూ జీవిస్తాను. ఈ ఒక్క మాట మనలో చాలు. దీన్ని పెట్టి నీ జీవితము ధన్యమైపోతుంది. ఈ ఒక్క విషయాన్ని గమనిస్తే చాలు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.